నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నా తదుపరి వీడియోలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. మనము షార్ట్సే కాదు, అలాగే లాంగ్ వీడియోస్ కూడా రెండు చేసి పెట్టడము, జ్యోతిష్యంలోని రకరకాల అంశాలను, అలాగే ప్రతి భావం నుంచి కూడా ఒక అంశాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ప్రతి రాశి నుంచి కూడా, అలాగే 9 గ్రహాల నుంచి కూడా మనము ఒక్కొక్క అంశాన్ని, అనేక రకమైన అంశాలని మనము తెలుసుకుంటూ పరిశోధన చేస్తూ దానిలో విషయాన్ని మనం లోతుగా అధ్యయనం చేస్తూ ఉన్నాం. జ్యోతిష్య విజ్ఞానం అందరికీ అందాలని, అది అందరికీ తెలియాలని, అంటే దీని మీద కొంతమంది ప్రాక్టీస్ చేసేవాళ్ళు ఉంటారు, కొంత పరిజ్ఞానం పెంచుకునే వాళ్ళు ఉంటారు, కొంత తెలుసుకోవాలని కుతూహలం ఉంటూ ఉంటుంది. సో ఇలా కొంత గ్రంథాల ద్వారా, పుస్తకాలు, అలాగే మనం ఈ యూట్యూబ్ మాధ్యమం ద్వారా కూడా కొంత నేర్చుకుంటారు. అలాగే ఎంఏ ఆస్ట్రాలజీ చేయటం, పిహెచ్డి చేయటం ఇలా చేస్తూ ఉంటారు అందరూ కూడా. సో ఈ విధంగా కొంత మనం జ్యోతిష విజ్ఞాన కార్యక్రమంలో భాగంగా రకరకాలైన అంశాలను తెలుసుకుంటూ ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాం. సో అలాగే ఈ వీడియోలో ఒక మంచి విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాహుకేతువుల ద్వారా ఇబ్బంది పడుతున్నట్టయితే, అంటే రాహు మహర్దశలో కానివ్వండి, కేతు మహర్దశలో కానివ్వండి, వాటికి శాంతి ప్రక్రియ లేదా పరిహారము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. ముందుగా మనం తీసుకున్నట్టయితే రాహు మహర్దశ 18 సంవత్సరాలు ఉంటుంది. ఇది ఎవరికైనా సరే వరుసగా చూసుకున్నట్టయితే గురు మహర్దశలో జన్మించిన వాళ్ళకి తర్వాత వస్తుంది రాహు మహర్దశ. రాహు మహర్దశ ముందు వస్తుంది, తర్వాత గురు మహర్దశ మొదలవుతుంది. అంటే కుజ మహర్దశలో జన్మించిన వాళ్ళకి తర్వాత వస్తుంది రాహు. లేదు స్వాతి, ఆరుద్ర, శతభిషం ఈ 3 నక్షత్రాల్లో జన్మించిన వారికి ముందుగానే రాహు మహర్దశతో మొదలవుతుంది. అలాగే కేతు మహర్దశ మధ్యలో వచ్చిన కేతు మహర్దశ బుధ మహర్దశ తర్వాత వస్తుంది. ఎవరికైనా శుక్ర మహర్దశ ముందు, కేతు మహర్దశ 7 సంవత్సరాలు వస్తుంది. ఇది లగ్నానికి మళ్ళీ యోగమా అవయోగమా అనేది చూసుకోవాలంటే వారు ఉన్న స్థానాన్ని బట్టి, వారు ఉన్న నక్షత్రాన్ని బట్టి, అలాగే లగ్న యోగకారకులతో ఎవరైనా కలిసి ఉన్నారా, షష్ఠ అష్టమ వ్యయాధిపతులతో కలిసి ఉన్నారా, ఎక్కడ ఉన్నారా అనే దాన్ని బట్టే మనకి ఫలితం అనేది ఆధారపడి ఉంటుంది, నిర్ధారణ ఉంటుంది. సరే, అది మనం చాలా వీడియోస్లో చెప్పుకుంటూ వచ్చాం. ఇప్పుడు ప్రత్యేకంగా ఏంటి అంటే, ఉదాహరణకి రాహుమార్ దశ నడుస్తున్నప్పుడు అనేకమైన మానసిక రుగ్మతలకి మనిషి లోనవుతూ ఉంటాడు. ఉన్నది లేనట్టుగా ఊహించుకోవటం, శారీరక మానసికంగా ఇబ్బందులు పడటం, ఒంటికి ఏదైనా ఆరోగ్య సమస్యలు ఎక్కువగా రావటం, మెదడుకి అంటే వీరు ఎక్కువగా ఆలోచించటం, లేని దాన్ని ఉన్నట్టు ఉన్నది లేనట్టుగా భయభ్రాంతులకు కూడా గురి అవుతూ ఉంటారు. మానసిక రుగ్మతలకు ఎక్కువగా ఉంటాయి. అలాగే కేతు మహర్దశ కూడా అంతే, ఒకంత ఇది కూడా చాలా ప్రమాదకరమైంది. ఈ రెండు ఇక్కడ భయపెట్టడం అనేది కాదు, కానీ ఆ వచ్చిన వాళ్ళకి, ఫేస్ అయిన వాళ్ళకి ఆ అనుభవం తెలుస్తుంది. దాన్ని బట్టి మనము ఆ 7 ఏళ్ళు కానీ 18 ఏళ్ళు కానీ ఉన్నప్పుడు వాటికి మనం ఎలాంటి పరిహారం చేసుకోవాలి. అలాగే మనకి జన్మజాతకంలో కొంత ఇబ్బందికరంగా ఉన్నప్పుడు రాహు, ముఖ్యంగా పాపగ్రహాలు 3, 6, 10, 11 స్థానాల్లో ఉంటే వీరు మంచి ఫలితాలు ఇస్తారు. లేదా యోగకారకులతో కలిసి ఉండాలి, 159 లార్డ్స్తో. లేదు కొంత కేంద్రాల్లో ఉన్నప్పుడు వాటి స్థితిగతుల్ని బట్టి మళ్ళీ మళ్ళీ ఫలితం అనేది మారుతూ ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా రాహుకేతువుల శాంతి ప్రక్రియ ఈ విధానం అనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా రాహు మహర్దశ కానివ్వండి, జన్మజాతకంలో రాహు ఇబ్బంది పెట్టినట్టయితే మనము శనివారము ఈ శాంతి ప్రక్రియ అనేది మనం చేసుకోవటం వల్ల మనకి మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. ముఖ్యంగా బూడిద రంగు వస్త్రాలు, రాహు చూడండి మనం చూసినట్టయితే అటువంటి కలర్లోనే ఉంటారు. కాబట్టి అలాంటివి దానంగా చేయటము మంచి పరిహారంగా చెప్పవచ్చు. అలాగే చీమలకు ఆహారంగా బియ్యపిండిని పెట్టడం అనేది కూడా మంచి పరిహారంగా రాహు మహర్దశకి, రాహు గ్రహ దోషానికి కూడా చెప్పవచ్చు. అలాగే రొట్టెలు తినేవాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు చపాతీలైనా చేసుకొని దానికి కొంత బెల్లం కానివ్వండి, తేనె కానివ్వండి పూసి చక్కగా కుక్కలకు, నల్ల కుక్కలకు మనము తినిపించినట్టయితే కొంత రాహుగ్రహ శాంతి అనేది మనకి జరుగుతున్నది. అలాగే ఈ శాంతికై ఓం రామ్ రాహవే నమః అని 18,000 మంత్రాన్ని మనం జపించినట్టయితే కొంత పరిహారం జరుగుతుంది. శక్తి ఉన్నట్టయితే మనమే చేసుకోవటం అనేది మంచిది, ఉత్తమము. లేని పక్షంలో బ్రాహ్మణోత్తములను పెట్టుకుని తగిన దక్షిణ వారికి ఇచ్చి వారి చేత చేయించుకోవటము, జపము, తదనంతరము మినుములు కూడా దానంగా ఇచ్చుకోవటం అనేది ఎంతైనా సరే మంచిది అని మనం చెప్పవచ్చు. ఇలా చేసినట్టయితే తీవ్రతను బట్టి మనం చేసుకోవచ్చు. అంటే 3 వారాల, 6 వారాల, 9, 18, 18 చేసినట్టయితే రాహుమహర్దశ నడిచేవారు చేసుకుంటే పర్వాలేదు. అలాగే మనకి గోచారంలో ప్రతి సంవత్సరం నరకి ఒకసారి, 18 నెలలకు ఒకసారి రాహు మారుతూ ఉంటారు. రేపు మే 18వ తారీఖున మీనం నుంచి కుంభంలోనికి వస్తారు. కాబట్టి అప్పుడు బాగోలేని వాళ్ళు జన్మరాశిని లగ్నాత్తు అక్కడ ఉన్నప్పుడు కొంత ఇబ్బంది పెడుతుంది. కాబట్టి రాహుకేతువులకి పరిహారం చేసుకోవటం అనేది కూడా మంచిది. అలా 18 నెలలు ఉన్నవాళ్ళు కనీసం 6 నెలలకు ఒకసారి చేసుకున్నట్టయితే మంచిది. 18 సంవత్సరాలు లేదు ఆ మహర్దశలోనే జన్మించిన వారు చిన్నప్పుడు ఉంటారు కాబట్టి వారి తల్లిదండ్రులు చేసుకున్నట్టయితే కొంత వీరికి మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. దీనివల్ల మనము రాహుదోషం అనేది పోతుంది. అలాగే వ్యాపారం ఎవరికైతే ఇబ్బందుల్లో ఉందో, నష్టాల్లో ఉందో వారికి వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. శత్రువుల నుంచి కూడా రక్షణ, అంటే అంతర్గతంగా బహిర్గతంగా ప్రతి ఒక్కరికి ఉంటారు కాబట్టి వాటి నుంచి రక్షణ, ఆర్థిక స్థితిగతులు మెరుగుపడతాయి. కొంత ఇబ్బందులుగా ఉన్నట్టయితే అరిష్టాలు అనేవి కూడా మనకి తొలగిపోతాయి ఇలా చేసుకున్నట్టయితే అని మనం చెప్పవచ్చు. ముఖ్యంగా రాహుకి శనివారం చేసుకోవటం అనేది ఉత్తమం. అలాగే కేతుగ్రహ శాంతికి మంగళవార వ్రతం, అది దాన్ని శనివార వ్రతం అనొచ్చు, లేదా 18 శనివారాలు చేసుకోవచ్చు. దీనికి ఒక 7 మంగళవారాలు చేసుకున్నట్టయితే మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. దీనికి కూడా మనము ఇక్కడ దానము, అలాగే అష్టగంధంతో పూజ అనేది చెయ్యాలి అని చెప్పి చెప్పబడింది. ముఖ్యంగా కేతుగ్రహ ప్రీతికి ఉలవలను దానంగా ఇస్తాం, బ్రాహ్మణోత్తములకి దానంగా ఇచ్చుకోవటము. అలాగే ఓం కేం కేతవే నమః అనే మంత్రాన్ని 7000 సార్లు మనం జపించుకోవటం అనేది మంచిది. శక్తి ఉన్నట్టయితే మనం చేసుకోవటం మంచిది. లేని పక్షంలో బ్రాహ్మణోత్తములను పెట్టుకుని ఆ జపం చేయించుకుని దాని తీర్థం పుచ్చుకుని ఆయనకి తగిన దక్షిణ ఇచ్చి దానం అది చేసుకోవటం అనేది మంచిది. ఉలవలకు ప్రత్యామ్నాయంగా ఇక్కడ మనం తీసుకున్నట్టయితే బియ్యము, శనగలు, జొన్నలు అవి వారు వాడుకుంటారు కాబట్టి వారికి ఇచ్చినట్టయితే కొంత మనకి మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. ఈ కేతు దీనివల్ల మంగళవార వ్రతం వల్ల మనకి మానసికంగా శాంతి, ప్రశాంతి అనేది వస్తుంది. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. అలాగే ఈ కేతుగ్రహ శాంతికై మనము ఆంజనేయ స్వామి వారిని కూడా పూజించవచ్చు. సింధూరంతో పూజ చేసుకోవచ్చు, హనుమాన్ చాలీసా పారాయణం చేయొచ్చు. అలాగే సుందరాకాండ కూడా మనము పారాయణగా చేసుకున్నట్టయితే మంచి జరుగుతుంది. కాబట్టి ఈ రకమైన మనకి అందుబాటులో ఉన్నవి, పెద్దగా ఖర్చు లేనివి, మనమే చేసుకునేవి కొన్ని చేసుకున్నట్టయితే చిన్న చిన్న ఇబ్బందులు, తీవ్రతల నుంచి మనం బయటపడతాం. అలాగే మన జన్మ జాతకంలో మరీ దోషభూయిష్టంగా ఉన్నట్టయితే అప్పుడు ఏ నక్షత్రంలో ఉన్నారు ఆ నక్షత్రాధిపతికి కేతువుకి, అలాగే రాహుకి రాహు నక్షత్రాధిపతికి రాశ్యాధిపతికి కాస్త జపదాన హోమములు చేసుకోవటం అనేది మంచిది. రాహుకి గోమేధికము, కేతువుకి వైడూర్యము ధరించినట్టయితే కాస్త ఉపశమనం కూడా జరుగుతుంది. ఆయా మహర్దశలు నడిచేటప్పుడు ఆ తీవ్రత అనేది కొంత తగ్గుతుంది, మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. అంటే చెడు అయితే జరిగేదాన్ని మనం కొంత తగ్గించగలుగుతాం. ఓ ఉధృతంగా వచ్చి మన మీద ఏది పడిపోదండి. మనం చాలాసార్లు చాలా వీడియోస్లో చెప్పుకున్నదే, పూర్వజన్మ పాప పుణ్యాల ఫలితమే ఈ జన్మలో మనం అనుభవించేది. అది వ్యాధి అయినా, రోగమైనా, సుఖమైనా, భోగమైనా, సంతానమైన, సుఖదుఖాలు, కష్ట సుఖాలు ఏవైనా సరే.
కాబట్టి ఎప్పుడైనా ఉన్న దాంట్లో మనకి తోచిన దాంట్లో పుణ్యం చేసుకోవటం, దేవతారాధన, దైవ నామ స్మరణ ఈ కలియుగంలో చేసుకోవటం అనేది ఎంతైనా మంచిది. రాహుకేతువులకు ఇది అత్యంత మంచిగా మనము శాంతి ప్రక్రియ ఇద్దరికీ కూడా అని మనం చెప్పవచ్చు. చేసుకుని దీనివల్ల కొంత మీరు ప్రయోజనం పొందుతారు. అలాగే మీ బంధుమిత్రులు, శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. మనము రకరకాలైన అంశాలని తెలుసుకుంటూ ద్వాదశ భావాల్లో ఏ ఏ అంశాలని మనం తెలుసుకోవచ్చు అని విషయాన్ని మనం తెలుసుకుందాం. అలాగే రాహుకేతువుల వల్ల కొన్ని రోగాలు, అనారోగ్యాలు, యోగాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే వైద్య జ్యోతిష్యం గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వచ్చే వీడియోస్లో 12 భావాల్లో ఆ భావాధిపతులతో ఏ ఏ రోగాలు మనకి వచ్చే అవకాశం ఉంది ముందుగానే తెలుసుకుని దానికి కొంత మనం మెడికల్ పరంగా, జ్యోతిష్య పరంగా రెండు అనుసంధానం చేసుకుంటూ ముందుకు వెళ్ళినట్టయితే ఆ ఉధృతిని మనం తగ్గించుకోగలుగుతాం. నమస్కారం.